ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఈరోజు మరి రాష్ట్ర కార్యవర్గం అంతా నిర్ణయించుకొని ఇప్పటిదాకా గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న పారేపల్లి మహేష్ గారిని రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్గా, యువజన అధ్యక్షుడిగా, రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా మాట్లాడతారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై బీసీ.
నమస్కారం. నా పేరు పారేపల్లి మహేష్. నేను ఇప్పటి వరకు గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మరియు స్వర్ణకార సంఘంలో కూడా జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి బీసీ సంక్షేమ సంఘం స్టార్టింగ్ నియోజకవర్గ అధ్యక్షుడిగా మరి 5 ఏళ్ళు పనిచేశాను. ఆ తర్వాత జిల్లా అధ్యక్షునిగా కేశం శంకర్రావు గారు, కుమ్మరి క్రాంతి కుమార్ గారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించడం జరిగింది. అక్కడి నుంచి కూడా నేను ప్రతి జిల్లాలో కూడా అన్ని ఏరియాలో కమిటీలు వేసుకుంటూ బీసీలకు ఎక్కడ ఎప్పుడు అన్యాయం జరిగినా కూడా ప్రతి స్టేట్ వైడ్గా కూడా ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు ఇబ్బందులు జరిగినా కూడా ప్రతి దాంట్లోనూ స్పందిస్తూ వారికి న్యాయం జరిగే విధంగా ఉన్న నాయకులందరితో కలిసి నేను కూడా పనిచేయడం జరుగుతుంది. వర్క్ అనేది కరెక్ట్గా మనం పనిచేస్తున్నామని గుర్తించి రాష్ట్ర అధ్యక్షులు వారు కేశం శంకర్రావు గారు, కుమ్మరి క్రాంతి కుమార్ గారు ఈరోజు నన్ను యువత స్టేట్ యూత్ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు ఇచ్చిన ఈ బాధ్యతలు మరి కుమ్మరి క్రాంతి కుమార్ గారు గత 10 సంవత్సరాలుగా ఎంతో కష్టపడి యువతను చైతన్యపరుస్తూ అనేక కమిటీలు వేస్తూ ఆయన ముందుకు రావడం జరిగింది. అదే బాధ్యతని నేను ఈరోజు నుంచి క్రాంతి గారి అండదండలు, శంకర్రావు గారి అండదండలతో ప్రతి ఒక్క ఏరియాలో కూడా గ్రామాలు వార్డు కమిటీల నుంచి స్టార్ట్ చేసి స్టేట్ మొత్తం కూడా కమిటీలు నియమిస్తూ యువతలో చైతన్యం వచ్చే విధంగా మా బీసీ సామాజిక వర్గాలకి రావాల్సిన హక్కుల గురించి, మాకు జరుగుతున్న అన్యాయాల గురించి వివరిస్తూ ప్రతి ఒక్క యువతలో కూడా చైతన్యం తీసుకొచ్చే దిశగా నేను ఖచ్చితంగా పనిచేస్తాను. కేవలం మనల్ని, మా బీసీ సామాజిక వర్గాల్ని సంపద సృష్టించేది మనం, కానీ మనల్ని ఈ రోజుకి కూడా బానిస బ్రతుకులే జీవిస్తున్నాం మనం. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే ప్రధాన పార్టీలు ప్రతి పార్టీ కూడా జై హో బీసీ అని, బీసీల వెన్నుముక్క అని అనేక రకాల కార్యక్రమాలు పెట్టి ఎలక్షన్స్కి ప్రతి ఒక్క రాజకీయ పార్టీని బీసీలను దువ్వి ఎలక్షన్స్ జరిగిన తర్వాత వారి ముఖాలు కనీసం తిరిగి చూసిన పాపాన ఉండాల. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎలక్షన్స్ అయిన తర్వాత వీరిని బానిస బతుకులుగానే చూస్తున్నారే తప్ప మాకు రావాల్సిన విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉద్యోగాల్లో కానీ మాకు రావాల్సిన వాటాలు, మాకు రావాల్సిన హక్కుల గురించి ప్రతి ఒక్క యువతకు, ముఖ్యంగా యువతని చైతన్యపరుస్తూ ఈ కార్యక్రమాలు తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. జిల్లా అధ్యక్షుడిగా అనేక సమస్యల మీద ఇప్పుడు గత ప్రభుత్వంలో అమర్నాథ్ గౌడు అనే నోట్లో గుడ్డలు పెట్టి పెట్రోల్ పోసి నిప్పంటించిన విషయంలో కూడా ఎంతో గట్టిగా మేము పోరాడాము. అదేవిధంగా ధర్మవరం చేనేత వస్త్ర వ్యాపారస్తుల్ని మరి బట్టలు పొదిసి కొట్టిన సందర్భంలో కూడా ఆలయ సిల్క్స్ ముట్టడి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క సమస్య మీద కూడా స్పందిస్తూ మరి కులగణన మీద మేము గుంటూరు, మంగళగిరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ఏరియాల్లో కూడా కులగణన మీద మేము నిరసనలు కానీ ధర్నాలు కానీ చేస్తూ ఖచ్చితంగా మాకు రావాల్సిన హక్కుల కోసం ప్రతి సమస్య మీద కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం.
టైం అయిందిగా.
ఉండవా?
వర్ధిల్లాలి పారేపల్లి మహేష్ గారి నాయకత్వం, పారేపల్లి మహేష్ గారి నాయకత్వం, యువజన రాష్ట్ర అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారి నాయకత్వం.